మాతృదేవోభవ పితృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనము జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదిహేను రోజుల పాటు పక్ష ఫలితాలు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ద్వాదశ రాశులకి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము సింహరాశి వారికి జూలై నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ పదిహేను రోజుల్లో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది శాస్త్రీయమైన సశాస్త్రీయమైన పద్ధతిలో తనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము కాబట్టి ఈ సింహరాశి వారికి జన్మంలోనే కుజాకేతు జన్మంలోనే కుజాకేతు రెండు గ్రహాలు కూడా అంత శుభప్రదమైనటువంటి శుభప్రదమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు కాబట్టి వీరు మాటలో తేడా ఉంటుంది శరీరానికి గాయాలయ్యే అవకాశం కూడా ఉంటుంది ప్రవర్తనలో తేడా ఉంటుంది ఆలోచనలో తేడా ఉంటుంది కొంత ఎక్కువగా మంచి కంటే కూడా చెడు వైపు ఆకర్షితులు అవడానికే ఎక్కువ అవకాశం కనబడుతుంది వీడిద్దరూ కూడా రెండు గ్రహాలకైనా కూడా ఒకే రకమైనటువంటి ఫలితాలు ఒకే రకమైన ఆలోచన ధోరణి ఉంటుంది ఇది మనం చెప్పుకున్నది కాదండి శాస్త్రమే చెప్తుంది కేతు కుజవతో అని చెప్పారు శని రాహు శనివతో అని చెప్పి శాస్త్రమే చెప్పింది అందుచేత ఇంచుమించుగా కుజుడు కేతు చిన్నపాటి తేడాలు ఉన్నాయి అది ఇక్కడ మనకు ప్రస్తావాల్సిన అవసరం లేదు కానీ ఇక్కడ రెండు గ్రహాలు కూడా మీకు శుభప్రదమైన అయితే ఇవ్వటం లేదు ఇది ఇది కన్ఫర్మ్ అంచేత ఇది నిశ్చయం కాబట్టి ఈ కుజుడు కానీ కేతు కానీ ఈ సింహరాశి వారికి అనుకూలమైన ఫలితం ఇవ్వట్లేదు అట్లాగే సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతుందండి ఈ సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన ఆలోచన ధ్వరల్లో కానివ్వండి లేకపోతే అన్యోన్యత విషయంలో కానివ్వండి మాట మాట తేడా రావటం ఈ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అట్లాగే భాగస్వామ్యంలో వ్యాపారం చేసేవారి మధ్యన కూడా చాలా కాలం పర్యాణం చేస్తూనే ఉన్నారు అయినప్పటికీ ఏ ఇద్దరి మనస్తత్వాలు కూడా ప్రపంచంలో ఒకటి కానే కావు కొంచెంపాటైనా తేడా ఉంటుంది అప్పుడప్పుడు బయటపడుతూనే ఉంటాయి కాబట్టి ఇప్పుడు ఏదో ఈ సందర్భం సప్తమంలో రాహుగ్రహ సంచారం జరుగుతోంది కాబట్టి అనుకూలత లేదు కాబట్టి వారిద్దరి మధ్యన కూడా చిన్నపాటి అభిప్రాయ భేదాలు రావడానికి అవకాశం గోచరిస్తూ ఉందండి సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారం వలన ఆ విధంగా ఉంటుందండి ఇకపోతే ఈ సింహరాశి వారికి అష్టమంలో శని సంచారం జరుగుతోంది ఈ అష్టమంలో శని సంచారం అనేది కొంచెము ఎందుకంటే అష్టమం అనేటువంటి ఆయుస్థానము ఆయుకారకమైన శని అక్కడ ఉండటం ద్వారా కొంచెము చెడు ప్రభావం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది మన బంధువులో మిత్రులు ఎవరికో చాలా ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశం ఉంటుంది అలాగే పెద్ద దుఃఖం వచ్చేటటువంటి కలిగేటటువంటి అవకాశం ఉంటుంది హఠాత్తుగా ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది అవమానం అవమానాలు పొందేవలసిన అవకాశం ఉంటుంది పరాభవాలు జరిగేట అవకాశం ఉంటుంది ఎవరితో మంచిగా మాట్లాడినా కూడా వాళ్ళకి తా మనంత మన మాట తేడా రావచ్చు లేకపోతే వాళ్ళు అర్థం చేసుకోవడంలో తేడా రావచ్చు మొత్తం మీద ఎవరితో మాట్లాడినా కలహంగా ఉంటుంది అందుచేత మౌనమైన కలహం నాస్తి అన్నారు అంటే మౌనంగా ఉంటే కలహం రాదు అని చెప్పి చెప్పారు అటువంటి వాళ్ళతోటి కొంచెం ఏదైనా పదిహేను రోజులు కొంచెం అతిగా మాట్లాడుతూ ఉంటారు ఒక్కొక్కళ్ళు ఒకటి అడిగితే పద్నాలుగు చెప్తూ ఉంటారు ఒకడు పద్ధాలు అడిగితే కూడా ఒకటి చెప్తుంటాడు మిత భాష అంటారు అది చాలా మంచిది ఇప్పుడు మనం అట్లా ఒక మునిలాగా ముని అంటే అంటే మౌని ముని మౌనంగా ఉండేవాడు ముని అవుతాడు అట్లా కొంచెం మునిగా ఉండటం అనేది శ్రే సర్వశ్రేష్ఠం ఎందుకంటే శని భగవానుడు అష్టమంలో ఉన్నాడు కాబట్టి ఓకే అండి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా అష్టమంలో శని వల్ల కలుగుతూ ఉన్నాయి ఇంకా దశమ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది దశమ స్థానంలో శుక్రగ్రహం యొక్క సంచారం వల్ల ఉద్యోగంలో ప్రమోషన్ రావటము ఇంక్రిమెంట్ కలవటము లేకపోతే స్థానాన్ని మార్చి అక్కడ మనకి ఉన్నతమైన స్థానంలో మనం కూర్చోబెట్టడం జరగవచ్చు అలాగే సొంత వ్యాపారం చేసుకునే వారికి మంచి లాభాలు వచ్చేట అవకాశం ఉండవచ్చు అలాగే సినిమా రంగంలోనూ టీవీ రంగంలోనూ లేకపోతే సోషల్ మీడియాలో ఉన్నవారికి మంచి అవకాశము అలాగే కొంతమంది ఈ లలిత కళలని అంటే సంగీతము సాహిత్యము నృత్యము శిల్పము ఇట్లాంటివి చిత్రలేఖనం ఇట్లాంటివి ఎన్నో ఉన్నాయి వాటిని కొంతమంది వృత్తిగాను కొంతమంది ప్రవృత్తిగాను స్వీకరిస్తూ ఉంటారు అటువంటి వారికి చాలా ప్రోత్సాహకరమైనటువంటి ఫలితాలన్నీ కూడా మన శుక్రభగా కలిగిస్తూ ఉంటాడు ముఖ్యంగా షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి కొంతమంది నేను చూశానండి కేవలం ఇంకే వృత్తి లేదండి వాళ్ళు ఎవరు కొంత డబ్బులు పెట్టుకుంటారు ఆ డబ్బుల్ని పొద్దుట షేర్ మార్కెట్ ట్రేడింగ్ అని చెప్పేసి పొద్దుటెప్పుడో ఎనిమిదిన్నరకో తొమ్మిది గంటలకు ప్రారంభం అవుతుంది మూడు గంటలకో రెండు గంటలకో ముగిసి ముగిసిపోతుంది కేవలం దాని మీద వాళ్ళు ఒక నా రెండు రోజులు రావచ్చు ఒక రోజు పోవచ్చు లేదా రెండు రోజులు రావచ్చు ఒక రోజు పోవచ్చు ఒక రోజు పోయి రెండు రోజులు పోవచ్చు ఒక రోజు రావచ్చు మొత్తం మీద వాళ్ళు ఇంకా దానికి ఏ వృత్తి చేరండి వాళ్ళు వాళ్ళు ఇరవై నాలుగు గంటలు ఇంకా మామూలు వ్యవహారాలు అన్నీ మామూలే ఇక వృత్తిపరంగా ఇంకేమీ చేయకుండా దీని మీద బతికేటటువంటి వాళ్ళని కూడా నేను చూశాను మరి లాభాలు వస్తాయి నష్టాలు వస్తాయనేది మనకు అనుభవంలో లేని విషయం అనుకోండి ఈ విధమైన ఫలితాలు వాటి వారికి కూడా ఈ శుక్ర భగవానుడు చాలా లాభాన్ని చేకూర్చేటటువంటి అవకాశం ఉన్నది ఇకపోతే ఏకాదశి స్థానంలో రవి గురువు రెండు గ్రహాల యొక్క సంచారం జరుగుతోంది ఏకాదశి స్థానంలో రవి ఉండటం వలన ఆరోగ్యం అందరికీ ఇంట్లో అందరికీ కూడా ఆరోగ్యం బాగుంటుంది మంచి లాభాలు వస్తాయి అలాగే ఇంత బయట అందరు సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు ఏ వ్యవహారం మొదలెట్టినా కూడా దాన్ని పరిపూర్ణంగా దాన్ని విజయాన్ని సాధించగలుగుతారు ఈ విధమైన ఫలితాన్ని రవి వల్ల కలుగుతుంటే గురువు వల్ల కూడా ఆయన కూడా ధనాన్ని బాగా లాభాలు వచ్చేటట్టుగా ధనార్జన బాగుండేటట్టుగా వ్యవహారంలో నిపుణ్యం ఇట్లాంటివన్నీ కూడా మనకి ఈ రెండు గ్రహాలు కూడా గురువు ఇటు రవి పోటీ అందిస్తారు అయితే రవి భగవానుడు మనకి ఆరోగ్యాన్ని అదనంగా ప్ర మనకి ప్రసాదిస్తాడు ఇది గుర్తుపెట్టుకోవాలి ఇకపోతే స్థానంలో బుధుని యొక్క సంచారం ఉందండి స్థానంలో బుధుని యొక్క సంచారం వల్ల ధనం ఏముంటుంది కొంచెం వ్యాపారాల్లో హెచ్చు తగ్గులు అవి కనబడుతూ ఉంటాయి తగ్గుదల ఎక్కువ కనబడుతుంది ఎక్కువ దానికంటే కూడా మనో విచారం ఉంటుంది అలాగే కొంత వీడ భార్యతో కొంత చికాకులు కలిగించే అవకాశం ఉంటుంది ఏ విధమైన ఫలితాలన్నీ ఏ స్థానంలో భుజుడు వల్ల కలుగుతుంటాయి ఈ విధంగా మనకి ఈ వారం ఈ పదిహేను రోజులు కూడా ఈ విధమైన గోచార ఫలితాలు కనబడుతున్నాయి అందుచేత ఇప్పుడు మీరు విన్నారు కదండి ఈ ఏ ఏ రాసులు ఏ ఏ గ్రహాల వలన ఏ ఏ సుఫలితాలు వస్తున్నాయా ఏ ఏ విషయాల్లో సుఫలితాలు వస్తున్నాయి లేవు కొన్ని ప్రతికూలంగా ఉన్నాయా అయితే ఏ విధమైన ప్రతికూల ఫలితాలు ఇస్తున్నాయి అనేది జాగ్రత్తగా వినండి ఆయా విషయాలలో తగు జాగ్రత్తగా ఉంటూనే మనం నిత్యం చేసుకునే మన పూజలో రెండు నుంచి ఐదు నిమిషాల పాటు ఈ నవగ్రహాలు కేటాయించండి అతి సునాయాసంగా ఈ ఈ ఈ దోషాల నుంచి మనకు ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రతికూలత నుంచి మనం వాటిని శుభ ఫలితాలుగా మనం మార్చుకునే అవకాశం ఉంటుంది అచేత మీరు కేటాయించకండి ఈ విధంగా చూడండి ఇది కేవలం రాశిగతమైన ఫలితాలే ఎక్కువ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయని బెంగ పని లేదు తక్కువ ఎక్కువ గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నాయని మీ దగ్గర గంతేయాల్సిన పని లేదు ముఖ్యంగా ఇదంతా గ జరిగేటటువంటిది మన వ్యక్తిగత జాతకంలో జరిగే మహాదశ అంతర్దశల మీదనే ఆధారపడి ఉంటుంది దీనికి దా వాటికి ఈ గోచార ఫలితాల్ని అనుసంధానం చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మనం నిష్ణాతులైనటువంటి వారి చేత ఏదో నోటితో చెప్తానంటే కాదండి కొంచెం ఓపిక ఉండి వారికి సమయం ఉన్న వారి దగ్గరికి వెళ్ళి రాసిమ్మానండి ఎందుకంటే వారు వారలుగా చెప్పచ్చు చెప్పేస్తే ఏమవుతుంది మీకు ఒక నెల రోజులు వారం రోజులు పదిహేను రోజులు గుర్తుండొచ్చు ఆ తర్వాత మర్చిపోతారు ఆ చెప్పే ఆయనకి ఏమవుతుందండి వారలుగా చెప్తే మీరు దాటి మా గేటు దాటి అవతలకి వెళ్ళారు అనుకోండి నేను నా దగ్గరికి వచ్చారనుకోండి సుభాష్ నేను మీ ఓర్రగా చెప్పాను మీరు గేటు దాటి అవతలకు వెళ్ళంగానే నేను మర్చిపోతాను మరి నెక్స్ట్ వచ్చే తర్వాత వచ్చేటటువంటి ఆ వ్యక్తి ఎవరో జాతకం చెప్పించుకోవడానికి వచ్చారు కదా దాని మీద ఇక్కడ మనం దృష్టి పెట్టాలి అందుచేత ఇది వెంటనే డిలీట్ అయిపోతుంది ఆ విధంగా రాసి బ్లాక్ అదే మనకి ఒక పుస్తకం రూపంలోనో పేపర్ రూపంలోనో రాసి అయ్యే మహాదశురా అనుకూలం కాదనేది రాయించుకున్నట్టయితే చాలా శుభప్రదంగా ఉంటుంది మీకు ఎవరో దొరకకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది మీరు ఎక్కడైనా ఉండవచ్చు కాక విదేశాల వాళ్ళు విదేశాల్లో ఉన్నా కూడా రాస్తాము ఇక్కడ భారతదేశంలో ఉన్నా బయట ఉన్న అందరికీ అన్ని రాస్తూనే ఉన్నాం పంపిస్తాం మా దగ్గర కూడా సౌలభ్యం గ్రహించగలరు సోహంభూయా